మనం కోరుతున్నాం కాబట్టి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఫోటో పక్కన ఇలా ఒకటి అంతే ఇలా పెడితే ఓటు వ్యాలిడ్ అవుతుంది ఇలా కాకుండా రోమన్ అంకె వేస్తే అనేది ఇన్వాలిడ్ అవుతుంది ఇలా కాకుండా ఓఎన్ఈ వన్ ఇంగ్లీష్ అక్షరాలతో ఓఎన్ఈ వన్ వేస్తే ఓట్ అనేది ఇన్వాలిడ్ అవుతుంది ఇది కూడా కాకుండా ఒకటి తెలుగులో ఒకటి అని రాసినా కూడా ఓటు ఇన్వాలిడ్ అవుతుంది మనం ఒకటో నెంబర్ ఇలా అంకె వేసి దీని చుట్టూ ఇలా సున్నా చుట్టినా కూడా ఓటు అనేది ఇన్వాలిడ్ అవుతుంది ఇలా కాకుండా కొంతమంది ఇలా ఒకటి వేసి చుట్టూ ఇలా బాక్స్ కడతారు ఇది చేసినా కూడా ఓటు అనేది ఇన్వాలిడ్ అవుతుంది ఈ ఒకటి వేసి మళ్ళీ పక్కన